పెద్ద పోజులు కొడతాడు. రాత్రి సంధి ట్రై చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండు. అరే కాక ప్లీజ్ రా, రెండు చూడురా, మా గల్లీలో ఇజ్జత్ పోతట్టుంది. మామా నువ్వు తోపురా, ఒకటే దిక్కు లేదంటే పదెట్ల పట్టినవురా? ఏం ఆన్లైనో ఏమో, 2 గంటల సంది తిప్పల పడుతున్నా ఒక్కటి కూడా బుక్ అయితలేదు. గదే మా ఊర్లో అయితేనా ఎంత మంది లైన్లున్నా దూసుకవే పట్టుకొచ్చేటోన్ని. ఇగో గిట్లున్నా ఇవాళ ఫ్యాన్స్ తిప్పలు, ఎందుకో తెలుసు కదా.
kalki కటౌట్ అదిరిందిలే. పటాకులు, మిఠాయిలు, ఎగురుడు, దుంకుడు. Prabhas సినిమా అంటే ఆ మాత్రం ఉంటది మళ్ళా. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడి టాకీస్ కి ఎగిలి వారక ముందే లైన్లు కట్టిండ్రులో. ఐమాక్స్ కాడికి సుతా బగ్గొచ్చిండ్రు. బండి మస్తుందిలే. సినిమాల హీరో దీని మీదే తిరుగుతాడు. పేరు బుజ్జి. తయారు చేస్తానికి 7 కోట్లు ఖర్చు పెట్టిర్రంటే చూడుర్రిగా. షూటింగ్ ఒడిచినాక టాకీస్ ముంగట పెడితే మురుసుకుంటా సెల్ఫీలు గుంజిండ్రు అభిమానులు. ఇగిటి చూడుర్రి, పవన్ కళ్యాణ్ సార్ కొడుకు అకిరా kalki టీ షర్ట్ వేసుకొని సినిమాకొచ్చిండు. ఇక హీరో బుజ్జి బండిలో కూసోని భైరవ చేజింగ్లు ఫైట్లు చేస్తుంటే టాకీస్లా సప్పట్లే సప్పట్లు.
నెవర్ ఎవర్ సీన్ అవతార్లో Prabhas ని చూస్తాం మనం. ఆ రేంజ్ లో మనకి గూస్ బంప్స్ ఇప్పిస్తారు, పూనకాలు ఇప్పిస్తారు Prabhas last climax 20 minutes అయితే.
ఈ పవర్ ఏంటో ప్రపంచానికి వినపడింది. హాలీవుడ్ స్టన్ అయిపోయింది.
Prabhas hero, Kamal Haasan villain, Amitabh Bachchan, Vijay Deverakonda, Dulquer Salmaan, Deepikapadukone తోపు యాక్టర్లున్నారు మళ్ళా.
అందరికి అర్థం కాదు, సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది.
ఫస్ట్ నాడే 10 లక్షల టికెట్లు కొండారంటే చూడుర్రి. దేశంలో ఇంతవరకు ఏ సినిమాకు గిట్ల ఎగబడలేదట. రేటింగ్లు గీటింగ్లు మేము ఇయ్యం గాని చూడబుద్దైతే సినిమా చూడుర్రి, ఇక మీ ఇష్టం.